Hi friends, welcome to my channel. నేను ఈరోజు ఈ వీడియోలో మీకు మన తెలంగాణ స్టైల్లో సర్వపిండి ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. ఎందుకంటే మూడు నాలుగు రోజుల నుంచి చాలా వర్షాలు పడుతున్నాయి కదా, వేడివేడిగా ఏదన్నా తినాలని అనిపిస్తుంది కదండి. అందుకే మాకు కూడా అలా అనిపించి సర్వపిండి చేస్తున్నామండి. అందులో మన మెదక్ వాళ్ళకు చాలా ఫేమస్ ఉంటుంది కదండి సర్వపిండి. మన మెదకనే కాదు, తెలంగాణ ఎవరికైనా మన తెలంగాణ వాళ్ళకు సర్వపిండి అంటే చాలా ఇష్టం కదా. అదే ఒకసారి ఎలా మేము ఎలా మా ఇంట్లో ఎలా చేసుకుంటాం అనేది మీకు వీడియో రూపకంగా చూపిస్తున్నానండి. ముందుగా ఎవరైనా నా ఛానల్లో నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మనకు సర్వపిండికి కావాల్సినవి ఏంటంటే మెయిన్గా బియ్యం పిండి అండి. బియ్యం పిండి మనకి ఎంత కావాలంటే అంత ఫస్ట్ తీసుకోవాలి. బియ్యం పిండి తర్వాత కొన్ని ఉల్లిగడ్డలు, అదే ఆప్షన్ అండి. మనకు నచ్చితే టేస్ట్ నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కొంచెం పసుపు, జీలకర్ర, ఇవి వచ్చేసి నువ్వులు, పచ్చిమిర్చి, ఇవి ఎల్లిగడ్డలు నేను దంచనివి తీసుకున్నానండి. ఫ్రెష్గా అయితే బాగుంటుంది అనేసి ఇప్పుడు మీకు వీడియోలో చూపించి మళ్ళీ మిక్సీ పడతా అనేసి వెల్లిగడ్డలు, కరివేపాకు, ఇంకా నేను ఒక వన్ అవర్ అవుతుందండి ఇవి శనగపప్పు నానబెట్టి పెట్టుకున్నాను. మళ్ళీ పల్లీలు పల్లీలు శనగపప్పు, నువ్వులు వేసుకున్నట్టయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మళ్ళీ దీనికి సరిపడినంత ఉప్పు కావాలండి. ఇవి కావాల్సిన పదార్థాలు. నీకు మీకు ఎలా మిక్స్ అనేది చేసుకుంటాం అనేది, సర్వపిండికి ఎలా మిక్స్ చేసుకుంటాం అనేది చూపిస్తానండి. ఫస్ట్ మనము ఇది పేస్ట్ చేసుకోవాలండి. మిక్సీ పడితే బాగుండదు అనేసి నేను రోట్లో వేసి దంచుకున్నానండి. ఇది పక్కన పెట్టేసుకుందాం. ఫస్ట్ బియ్యం పిండి మనకు ఎంతైతే కావాలో అంతా ఒక గిన్నెలో వేసుకోవాలండి. మాకు ఎంతైతే సరిపోతుంది అనేసి ఇంత వేసుకున్నా. నేను అందాద కొద్దే వేస్తానండి, ఏది కానీ కొలతలో ఇంత దానికి ఇంత అని ఏమి వెయ్యను. ఇందులో ఫస్ట్ నేను పల్లీలు వేసుకున్నానండి. ఫస్టే వేయించుకున్నాను. వేయించుకొని ఆ పొట్టంతా తీసేసి ఇలా చేసుకున్నాను. చేసుకునేవి వేసుకున్నాను. వేసుకున్న పల్లీలు వేసుకున్న తర్వాత ఒకటి వెనక ముందు ఏదైనా సరే మనకు నచ్చినట్టు వేసుకోవచ్చు. ఇక ఉల్లిగడ్డలు వేస్తున్నాను. తర్వాత కొంచెం పసుపు, అది కూడా మన ఇష్టం, నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే లేదు. తర్వాత జీలకర్ర వేస్తున్నాను. తర్వాత పచ్చిమిర్చి చిన్నగా తరిగాను. పిల్లలు ఇట్లా తినరని అనుకుంటే మిక్సీ పట్టైనా వేసుకోవచ్చు. ఇప్పుడు నువ్వులు వేస్తున్నాను. ఇవన్నీ ఈజీగా ఉంటుందండి సర్వపిండి అనేది, చాలా హార్డ్ ఏం కాదు. ఇప్పుడు కరివేపాకు వేయాలండి. కరివేపాకు కూడా వేస్తున్నాను. ఇంకా పూ అదేమంటారు కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు నాకు అందుబాటులో లేదు కాబట్టి కొత్తిమీర ఒకటి వేస్తలేనండి.
ఇప్పుడు శనగపప్పు నానబెట్టుకొని పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు నా వాటర్ తీసేసి శనగపప్పు వేస్తున్నాను. శనగపప్పు వేసిన తర్వాత మన టేస్ట్కు సరిపడా కారం అనే కారపొడి వేస్తున్నానండి. మేము ఎక్కువ కారం తినం, కొంచెం తింటాం కాబట్టి తక్కువ వేస్తున్నానండి. ఇది కారం ఉప్పు కలిపండి. మన పల్లెటూళ్ళలో ఎక్కువ కారం ఉప్పు కలిపి పెట్టుకుంటాం కదా, నేను ఉప్పు కలపని కారం వేస్తున్నాను కాబట్టి దీనికి సరిపడా వేస్తున్నానండి. ఇలా అన్నీ వేసుకోవాలి. వేసుకొని ఫస్ట్ ఇవన్నీ ఒక పిండిలో వేసినాం కదండి, ఇవన్నీ ఫస్ట్ కలిసేటట్టు పిసకాలండి. బాగా ఇలా కలుపుకోవాలి మంచిగా. మసాలాలు అనేటివి పిండికి ఇట్లా మంచిగా పట్ట పట్టేటట్టు పిసకాలి. ఇందులో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదండి, మర్చిపోయినా, ఇప్పుడు వేస్తున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, నేను రోట్లోనే దంచాను. ఇవన్నీ మంచిగా కలుపుకోవాలండి. మంచిగా పిండికి పట్టాలి ఉప్పు, కారం, పసుపు. ఇట్లా వేడివేడిగా ఇట్లా గట్టిగా చే చేసుకొని తినాలండి. ఇట్లా సాఫ్ట్ కాకుండా గట్టిగా చేసుకొని తింటే అయితే టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. ఇంకా పుదీనా కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ పిండి అనేది మనము చపాతీలకు కదా కలుపుకుంటాం కదండి సాఫ్ట్గా, ఆ విధంగా కలుపుకోవాలండి. ఒకేసారి వాటర్ బాగా వేయొద్దు, ఎందుకంటే మళ్ళీ నీళ్ళు ఎక్కువైంది అనుకోండి పిండి ఇట్లా పలసగా అయిపోతుంది, ముద్దకు రాదు. కాబట్టి మనము మక్క రొట్టెలుగా పిండి పిసుకుతాం కదండి, ఆ విధంగా కలుపుకోవాలి. దీన్ని కూడా మక్క రొట్టెలు చేసేటప్పుడు మనం చేస్తాం కదా పిండి, ఆ విధంగా చేసుకోవాలి. ఇలా కొన్ని కొన్ని వాటర్ వేయాలి. ఈ విధంగా మనము పిండి అనేది ఇట్లా ముద్దగా చేసుకోవాలండి. చేసుకొని పెట్టుకొని ఒకటి మందంగా ఉండాలండి అడుగు అనేది, వెడల్పాటిది బాండి అయినా సరే, ఇట్లా బగోన్ అయినా సరే, ఇట్లాంటి వెడల్పాటి బగోన్లు అయినా సరే అండి తీసుకోవాలి. తీసుకొని ఫస్ట్ ఇందులో ఆయిల్ పోయాలండి. కొంచెం ఆయిల్ అనేది పోసి ఇదంతా స్ప్రెడ్ చేయాలండి. ఈ విధంగా మనము చేతితో కానీ ఏదైనా బ్రష్ ఉంటే బ్రష్ తోటి కానీ ఈ విధంగా ముందే ఇట్లా చేసుకోవాలండి. చేసుకొని ఇట్లా ఆయిల్ అంతా అప్లై చేసిన తర్వాత కొంచెం ముద్ద తీసుకోవాలండి. ఈ ముద్ద తీసుకొని ఈ విధంగా మనము మక్క పిండి రొట్టె చేస్తాం కదండి, ఆ విధంగా ఇలా చేసుకోవాలి. మరీ సన్నగా చేయొద్దు, అలాని మరీ లావుగా కూడా చేయొద్దండి. అంతా ఒకే విధంగా చేయాలి. మరీ సన్నగా చేసిరనుకోండి కడాకు అయిపోతుంది, మరీ దొడ్డుగా చేసిరనుకోండి కొంచెం వేగేటప్పుడు వేగక అంత పిండి పిండి వస్తుందండి. అలా కాకుండా మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా చేసుకోండి. ఈ విధంగా చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఈ విధంగా ఉంది కదా, ఇక్కడ మధ్యలో మధ్యలో హోల్ అనేటివి చేసుకోవాలండి. మనము చేసుకున్నట్టయితే అంతటా ఒకే విధంగా కాలుతుందండి. లేదంటే ఓ దగ్గర పచ్చి పచ్చిగా ఓ దగ్గర ఇట్లా కడక్ కడక్ అన్నట్టు అయిపోతుందండి. ఈ విధంగా హోల్స్ చేసుకోవాలి. చేసుకొని ఇప్పుడు మనము చూసారు కదా నేను ఎలా హోల్స్ చేసానో, ఈ విధంగా హోల్స్ అనేది చేసుకోవాలి. చేసుకొని ఇప్పుడు మనము హోల్స్ ఎక్కడైతే చేసినామో అక్కడ ఆయిల్ అనేది వేయాలండి. మళ్ళీ మీదికి వెళ్ళి ఇలా కొంచెం ఆయిల్ తీసుకొని ఈ హోల్లో వేసినామంటే మంచిగా క్రంచీగా అవుతాయండి సర్వపిండి అనేది. ఈ విధంగా తిరుగులు కూడా కొంచెం వేయాలండి. ఈ విధంగా మనం ఎన్నైతే కావాలనుకుంటామో అన్నిటినీ ఇలానే చేసుకోవాలండి. ఒకటి అయిన తర్వాత ఒకటి, లేదంటే ప్లేట్స్ అనేది ఎక్కువ ఉన్నాయి అనుకోండి అన్నీ ఒకేసారి పెట్టుకోవచ్చు. కానీ ఎన్ని ప్లేట్లలో పెట్టినా ఒకటి కాలిన తర్వాత మా అంటే రెండే కాలుస్తాం కదండి. అందుకే ఒక అన్ని దోముడు కంటే రెండు ఏమైనా ఒక్క దాంట్లో చేసుకుంటూ నయ్యమండి నన్ను అడిగితే అయితే. ఇలా చేసుకున్న దాన్ని గ్యాస్ పైన పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకబెట్టుకోవాలి. దీన్ని మూతతోటి కవర్ చేయాలండి. ఇలా ఒక ఐదు ఐదు నుంచి పది నిమిషాల మధ్యలో మనం మంట పెట్టిన దాన్ని బట్టి, ఎక్కువ మాత్రం పెట్టకండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక ఐదు నుంచి పది నిమిషాలు ఇలా ఉడకనివ్వాలి. ఒకసారి మూత తీసి చూద్దామండి ఉడికిందా లేదా. చూసారు కదా మంచిగా ఉడికిందండి. ఇది దానంతటా అదే లేస్తుందండి, ఉడికినట్టయితే అదే లేస్తుంది. నేను రెండు వైపులా కాల్చుకుంటున్నానండి. ఒక సాఫ్ట్గా తినాలనుకునే వాళ్ళు ఒక సైడ్ కాల్స్తే సరిపోతుందండి. కానీ కొంచెం క్రిస్పీ క్రిస్పీగా క్రంచీగా తినాలనుకునే వాళ్ళు మటుకు రెండు సైడ్లు కాల్చుకున్నారు అనుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. నేను రెండు వైపులా కాల్చుకుంటామండి ఎప్పుడైనా. అందుకే మీకు ఈ విధంగా కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
మళ్ళీ ఏంటంటే అది రెడీ అయిపోయేలోపు మనం ఇంకొక దాంట్లో ఈ విధంగా కూడా రెడీ చేసుకోవచ్చు, పెట్టుకోవచ్చు అండి. ఇలా పెద్ద బౌల్లో కూడా తీసుకొని పెట్టుకోవచ్చు. నేను ఈ విధంగా అది పక్కన పెట్టేసి అది బాగానే చల్లగా అయ్యే వరకల్లా ఇది ఇందులో మళ్ళీ ఇది ఉడుకుతుందండి. మళ్ళీ దాంట్లో మనం ఇలా ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని కూడా పెట్టుకోవచ్చు. ఇది ఆల్మోస్ట్ అయిపోయిందండి, చాలా బాగా వచ్చింది. దీన్ని పక్కకు దించేస్తే సరిపోతుందండి. దించేసి మళ్ళీ వేరొక దాన్ని పెట్టుకుంటే సరిపోతుంది. దీన్ని మళ్ళీ మూత పెట్టి కవర్ చేస్తే సరిపోతుందండి. అంతే, ఎంతో సింపుల్గా మనకు సర్వపిండి అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, మనకు సర్వపిండి అనేది రెడీ అయిపోయిందండి. ఇక క్రిస్పీ క్రిస్పీగా, ఇక పైన సాఫ్ట్గా ఎంత బాగుంది. పల్లీలు మనకు అన్నీ వేసినవి కూడా తెలుస్తుందండి. ఇవన్నీ నములుతూ ఉంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి కంపల్సరీ ట్రై చేయండి అండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ thank you అండి.